మనకు చరిత్రలో మా షోడశ మహాజనపదాస్ అనేటువంటి పదం వినిపిస్తుంది. 16 మహాజనపదాలు పురాణ భారతదేశంలో 16 రాజ్యాలు మన దేశాన్ని పరిపాలించినాయి. ఈ రాజ్యాలు ఏందో చూద్దాం. ఫస్ట్ గాంధార. దీన్ని మనము ఒక శ్లోకంగా అంగవంగ, కళింగ, కాంబోజ, కామరూప ఇట్లా మనకు ఒక శ్లోకంలో ఉన్నది. దాంట్లో మనం చూద్దాం అందులో ఏమేమి ఉన్నాయో. ఇటు గాంధార, దాని రాజధాని తక్షశిల, కాంబోజ రాజధాని రాజపుర, తర్వాత కురు రాజధాని ఇంద్రప్రస్థ, పాంచాల రాజధాని అహిఛత్ర, కాంపిల్య, రెండు రాజధానులు దీనికి. దాని తర్వాత కోసల, స్రవస్తి, కుషావతి, ఈ రెండు రాజధానులు. మల్లా, కుషీనగర్, పావా. తర్వాత వజ్జి, దీని క్యాపిటల్ సిటీ వైశాలి. తర్వాత అంగ, చంప దీని క్యాపిటల్ సిటీ. దాని తర్వాత కాశీ, వారణాసి దీని క్యాపిటల్ సిటీ. మగధ, రాజగృహ, తర్వాత పాటలీపుత్ర దీని క్యాపిటల్ సిటీ. దాని తర్వాత అశ్మక, పొటాలి, పోతన అనేటువంటి క్యాపిటల్ సిటీ దీనికి. ఇది అశ్మక అంటే కృష్ణా గోదావరి బేసిన్లో ఉన్నటువంటి నది, కృష్ణా గోదావరి మధ్యలో ఉన్నటువంటి నది. దాని తర్వాత చేడి, చెటియా, శుక్తిమతి క్యాపిటల్ సిటీ. తర్వాత అవంతి, ఉజ్జయిని క్యాపిటల్ సిటీ. మాహిష్మతి అని కూడా దీనికి అవంతికి క్యాపిటల్ సిటీ పేరు. దాని తర్వాత Vatsa, Kaushambi capital city. Matsya, Viratnagara capital city. Surasena, Mathura capital city. So ఇవన్నీ మనకు వచ్చినటువంటి 16 పురాతనమైనటువంటి నగరాలు, పురాతన రాజ్యాలు. దీన్ని షోడశ మహాజనపదాలు అని అంటారు తెలుగులో.